శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బల్లగుద్ది చెప్తున్నా బిడ్డ, ఇలా జరుగుతుందని కలలో కూడా ఊహించనే ఊహించవు. ఆ శుభవార్త ఏంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నీ మనసులో ఉన్న సందేహాలన్నిటికీ కూడా ఒక మంచి సమాధానాన్ని అందిస్తున్నాను. నువ్వు ఎదురు చూసే శుభవార్త నీ చెవులు పడేలా చేస్తానమ్మా. అర్థమైంది కదా? సంతోషంగా విను. ఇది నువ్వు విన్నావంటే ఇక నీకు శుభగడియలు మొదలైపోయినట్టే తల్లి. నేను చెప్పేది నువ్వు పూర్తిగా నమ్మితే ఇది కేవలం నీకోసమే బిడ్డా. ఇదిగో నిన్నే బిడ్డా, నీతోనే మాట్లాడుతున్నాను. నీకోసమే కదా నీ దగ్గరికి వచ్చాను. నువ్వు నన్ను ఇక్కడ వదిలేసి నా కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. ఎప్పుడైతే నువ్వు నన్ను వెతకడం మొదలుపెట్టావో అప్పుడే నువ్వు చేసిన చిన్న చిన్న తప్పులన్నింటినీ కూడా మాన్పించేశానమ్మా. మరి నేను ఏం తప్పు చేశాను బాబాని ఆలోచిస్తున్నావా? దీనంగా నన్ను అడుగుతున్నావా? కాస్త నిదానంగా ఆలోచించమ్మా, నీకే తెలుస్తుంది. ఎవరూ చూడ్డం లేదులేని తప్పు చేస్తే ఎలా తల్లి? నువ్వే ఆలోచించు. నేను నీకు చెప్తూనే ఉన్నాను కదా, కాలం అన్నీ చూస్తూనే ఉంటుంది, గమనిస్తూనే ఉంటుందని. అయినా సరే నన్ను ఎవరూ చూడ్డం లేదులేని చిన్న చిన్న తప్పులే కదని అనుకుంటే అది నీ భ్రమే అవుతుందమ్మా. ఒక్కసారి ఆలోచించు, నువ్వు ఏం చేశావో నీకే అర్థమవుతుంది. అలానే ఒకరోజు నా దగ్గరికి వచ్చి క్షమాపణ కూడా కోరారు, నిజమేనా? ఇప్పుడు నువ్వు అందులో నుంచి బయటపడ్డావు. అందుకే ఆ తప్పును మాన్పించేశానమ్మా. జరిగిన దాని గురించి ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. దాని గురించి పూర్తిగా మర్చిపో తల్లి. నన్ను వెతికి వెతికి అలసిపోయిన నువ్వు ఒక్కటి మర్చిపోతున్నావు. ఏంటో తెలుసా? నేను ఎక్కడూ లేనమ్మా, నీ పక్కనే ఉన్నానన్న విషయాన్ని నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు చెప్పు. నేను నీ పక్కనే ఉంటూ నిన్ను నడిపిస్తూనే ఉన్నాను కదా బిడ్డా, ఎందుకంత బాధపడతావు?
అసలు ఇక్కడ ఒక విచిత్రం ఏంటో చెప్పన తెలుసా తల్లి? నేను నీ ఇంటిలోనే ఉన్నాను. అయినా సరే నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు. నేను ఫోటోగా ఉన్నా లేదా విగ్రహంగా ఉన్నా సరే నువ్వు నన్ను నమ్మి పూజ చేస్తున్నావా లేదా? నేను ఎప్పుడు కూడా నీతోనే ఉన్నానమ్మా. ఎక్కడ కూడా నన్ను వెతక్కు. నీ కళ్ళ ముందే తిరుగుతున్నాను. నువ్వు నాతో మాట్లాడేది, నన్ను ప్రార్థించేది నేను చూస్తూ ఉన్నాను. నువ్వు ఉన్న దగ్గరే నేను కాపలాగా ఉంటున్నానమ్మా. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నీకు తోడుగా నీడగా ఉంటాను. అసలు కొంతకాలం నుంచి నీ చుట్టూ అంతా చెడే జరుగుతుంది కదా, ఈ విషయం గమనిస్తున్నావా? దానివల్ల నువ్వు ఎందుకు అంతలా భయపడుతున్నావో? ఆ భయంలో కూడా నన్ను ఎవరో కాపాడుతున్నారో, నా చుట్టూ ఎవరో ఉన్నారని గమనిస్తున్నావా? అసలు ఇదంతా కల లేదంటే నిజమని నువ్వే చాలా భయంగా, ఆందోళనగా, నీ మనసు గందరగోళంగా ఉంటుంది కదా. జరిగిందంతా నిజమే బిడ్డా. ప్రతి క్షణం కాపాడుకుంటూ ఇంటిలోనే నిన్ను నీడలా రక్షించుకుంటున్నానమ్మా. నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు దేనికి గురించి ఆలోచించొద్దు, నమ్మకంతో ఉండు. ఇప్పుడు నన్ను చిన్న చిన్న అలవాట్లు నీకున్నవన్నీ మార్చుకోమ్మా. నాలో ఐక్యమవ్వు. నీ కర్మ దోషాల నుంచి, నువ్వు చేసే పాపాల నుంచి నేను నిన్ను దూరంగా తీసుకువెళతాను. నీకు కావాల్సిందే నువ్వు నన్ను అడిగావు, తగిన సమయంలో నీకు అందిస్తాను తల్లి. నువ్వు ఊహించిన సమయంలో నేను అనేక అన్ని అన్ని అందిస్తాను. అసలు దేని గురించి కూడా దిగులు పడకు. ఇక నేను నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాదమ్మా. నీకు ఒక మంచి దారిని కూడా చూపిస్తాను. ధైర్యంగా ఉండు తల్లి. ఒకవేళ నీకు ఎప్పుడైనా ఆపద వస్తుంది, నిన్ను ఎవరో మోసం చేస్తున్నారు, నిన్ను ఎవరైనా కిందకి లాగాలని చూస్తున్నారని నీకు అనిపించిందంటే నువ్వు వెంటనే నన్ను పిలవాల్సిన అవసరం లేదమ్మా. నువ్వు నన్ను పిలిచినా పిలవకపోయినా మర్చిపోయినా సరే ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను. దిగులు పడక తల్లి. నీ బాబా ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటారు. దేనికి కూడా అస్సలు అధైర్యపడకమ్మా. నేనున్నాను కదా, నీకు ఆపద కన్నా ముందే నిలబడతాను. నీ చుట్టూ జరుగుతున్న ఏ చెడునైనా సరే నేను అడ్డుకుంటానమ్మా. దిగులు పడకు. ఇప్పుడైనా సరే నీ మనసు కాస్తైనా కుదుట పడిందా తల్లి? పొద్దున్నుంచి ఉన్న కష్టమంతా కాస్త తగ్గినట్లు అనిపిస్తుందా? మనసు భారం అనేది తగ్గిందా బిడ్డా? ఎప్పుడు కూడా ఇలానే మంచిగా ఉండు. ఖచ్చితంగా నీకున్న బాధలన్నీ తొలగించి నువ్వు ప్రశాంతంగా నిద్రించేలా చేసే బాధ్యత నాదే అన్నాను కదా. నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానమ్మా. ఇంకొక ముఖ్యమైన విషయం తల్లి, నువ్వు కొన్ని కొన్ని విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా కాస్త జాగ్రత్త పడాలమ్మా. ఏంటి బాబా మీరే చూసుకుంటారు అంటున్నారు కదా, మరలా మళ్ళీ నన్ను జాగ్రత్తగా ఉండమంటున్నారేంటని అంటున్నావా? అవును తల్లి, నువ్వు కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉంటేనే కదా నీకు మంచిది. అలా కాకుండా అందరూ మంచి వాళ్ళే, అందరూ నా వాళ్ళే అనుకుంటే ఎలా చెప్పు తల్లి? ఎందుకంటే అందరూ నీలానే ఉండరు కదా బిడ్డ. నీలానే మంచి మనసుగా ఉంటారంటే ఎలా చెప్పు తల్లి?
ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. ఎందుకమ్మా ఇప్పుడు నీ కుటుంబమే తీసుకో, అందరూ మనస్తత్వం ఒకేలా ఉంటుందా? లేదు కదా. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కోలా ఉంటుంది. అలాంటిది ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ వారి మనస్తత్వాలు ఒకేలా ఉండాలంటే అది ఎలా సాధ్యమవుతుందో చెప్పు తల్లి. ఒక కుటుంబంలో ఉన్న మనస్తత్వం ఒకేలా ఉండలేని వారు ప్రపంచంలో అసలు ఎలా ఉంటారు, ఎలా ఉండగలరు? కాబట్టి జాగ్రత్తగా మసులుకో తల్లి. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. అలా కాకుండా అందరూ మంచి వాళ్ళని మోసపోతే అది నీ తప్పే కదా తల్లి అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నా పూర్తి ఆశీర్వాదాన్ని నీకు అందిస్తానమ్మా. నమ్మకంతో ఉండు. నమ్మకాన్ని నేను ప్రతిరోజు కూడా నీకు ధైర్యాన్ని నూరు పోస్తూనే ఉన్నాను కదా. ధైర్యంగా ఉండు. నమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా వదలకు బిడ్డ. ఎప్పుడు కూడా మంచి మంచి వార్తలు, మంచి మంచి విషయాలన్నింటినీ కూడా అందజేయడం నీ తండ్రిగా నా బాధ్యత. ఇప్పుడు కూడా నా ఆశీర్వాదం నీకు అందించాలని నీ దగ్గరికి వచ్చానమ్మా. ధైర్యంగా నీ అంతటి నువ్వే ఏది కూడా వినలేవు, చూడలేవు. నా అనుగ్రహం ఉంది కాబట్టి నువ్వు ఈ సందేశం వినగలిగావు. నిజమే కదా బిడ్డా? ఇక నీకు రాత్రిలో కళ్ళకు వస్తాను, అలానే నీ కళ్ళ ముందు కూడా వస్తాను తల్లి. నమ్మకం ఉంటే దేవుళ్ళ కూడా నీ ముందుకు వస్తాను. కాబట్టి నువ్వు దేని గురించి కూడా భయపడకు, బాధపడకు, దిగులుకు అంటే దిగులు అంతకన్నా పడకు బిడ్డా. నమ్మకంతో ఉండు. బల్లగుద్ది చెప్తున్నాను కదా బిడ్డా, నీ జీవితంలో నువ్వు కని విని అంటే కలలో ఇలలో కూడా ఇలా జరుగుతుందని అసలు నువ్వు ఊహించనే ఊహించవు. అంత అద్భుతాన్ని నువ్వు కలలో కూడా కని విని ఎరుగని అద్భుతాన్ని చూపించబోతున్నాను బిడ్డా. కాబట్టి ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.